Hi friends, welcome to my channel. అంజులో ఉన్న ఆరుని గోరా వెంబడిస్తూ ఆత్మ అని అనుకుంటూ అంజుని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. మరోవైపు అమర్, రామ్మూర్తి ఇద్దరు కూడా కార్లో అంజు కోసం ఊరంతా వెతుకుతూ ఉంటారు. ఇంటి దగ్గర సదాశివం గారు, నిర్మలమ్మ గారు, మిగతా పిల్లలు మనోహరి, బాగి అందరూ అంజు కోసం టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అంజు పరిగెడుతూ ఒక చీకటి రూమ్లోకి వెళ్ళిపోతుంది. అదంతా స్టోరేజ్ రూమ్. ఇక గోరా కూడా ఆ రూమ్లోకి వెళ్ళి, ఆత్మ, నాకు ఓపికన్నంత వరకే నీ బిడ్డ ప్రాణాలతో ఉంటుంది, లేదంటే అని అంటూ ఉండగానే ఇక ఆరు, అదే అంజులో ఉన్న ఆరు గోరా ముందుకు వచ్చి నిలబడుతుంది. ఇక గోరా మంత్రాలు చదువుతూ ఆరుని బంధించబోతుండగా ఆరు తప్పించుకోబోతూ ఉంటుంది. ఇక అమర్, రామ్మూర్తి వెతుకుతూనే ఉంటారు. ఆరు తప్పించుకోకుండా గోరా అడ్డుకుంటూ ఉంటాడు. ఇక మళ్ళీ ఏవేవో మంత్రాలు చదువుతూ ఉండగా ఆరుకి భరించలేనంత బాధగా ఉంటుంది. ఇక ఆరుని బంధించబోతున్న చివరి క్షణంలో గోరా ని కొట్టేస్తాడు అమర్. వెనకాల నుండి ఒక రబ్బర్ టైర్తో గోరా వీపు బద్దలవుతుంది. ఆ టైర్ వచ్చి గోరాకి తగలగానే గోరా పక్కకి పడిపోతాడు. ఇక గోరాని చితకబాదుతూ ఉంటాడు అమర్. అక్కడే అంజులో ఉన్న ఆరు భయపడుతూ ఉంటుంది. ఇక అంజులో ఉన్న ఆరుతో అమర్ మాట్లాడతాడా? అమర్ ఆరు అస్థికలని గంగలో కలిపేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.